Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాలలో పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇక ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రెండు అదిరిపోయే శుభవార్తలు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశంలో ప్రసంగించడం జరిగింది. ఆ పథకాలు ఏంటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్తలను అయితే తెలిపారు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా ప్రతి రైతు కూడా పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ రైతులకు గుడ్ న్యూస్ అయితే తెలిపింది. ఇక ఈ పథకానికి సంబంధించి ముఖ్యమైన అంశాలు అనేది కూడా మనం తెలుసుకోవాలంటే మొత్తం ఆర్థిక సహాయం ఎన్నికల సమయంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అప్పట్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా తెలిపినటువంటి మొత్తం ఆర్థిక సహాయం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలు అనేది కూడా సంవత్సరానికి ఒకసారి అర్హత ఉన్న రైతులందరి ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపింది. అంతేకాకుండా ఈ 20,000 రూపాయలు అనేది కూడా ఒకేసారి కాకుండా 3 దశల్లో రైతుల ఖాతాలలో కూడా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రైతులకు డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక ఈ డబ్బులు అనేది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి రైతులకు 14,000 రూపాయలు అయితే జమ అవుతాయని, ఇక మిగిలిన 6,000 రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుండి అందజేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సమావేశంలో కూడా తెలపడం జరిగింది. ఇక ఈ అమలు అనేది కూడా అంటే ఈ పథకం అమలు ఏప్రిల్ 2025 సంవత్సరంలో మొదటి వారంలో కానీ చివరి వారంలో కానీ డబ్బులు అనేది కూడా అర్హత కలిగినటువంటి రైతులకు జమ చేస్తామని అయితే తెలిపింది. ఈ 14,000 రూపాయలు మొదటి విడతగా ఏప్రిల్ నెలలో 4,000 రూపాయల చొప్పున రైతులకు జమ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మిగిలిన డబ్బులు అనేది కూడా 2,000 రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి రావడం జరుగుతుంది. ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా ప్రారంభిస్తూ 3 విడతల్లో రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, ఇక ఆర్థిక వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడడం జరిగింది. రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ప్రభుత్వం అంకిత భావంతో ఉందని మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే బల్లగుద్ది మరీ చెప్పడం జరిగింది. ఇక విధానాలు కష్టాలను దారితీసాయా లేదా రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం బలమైన ఆర్థిక వెన్నెముకనైతే రైతులకు స్థిరపరుస్తుందని తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏటా 5,000 నుంచి 6,300 కోట్ల రూపాయల వరకు రైతులకు ఖర్చు చేయాల్సి వస్తుందని అయితే సమావేశంలో మాట్లాడారు. ఇక బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెడుతూ ఈ సంవత్సరం ఆర్థిక సంవత్సరానికి గాను అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు మొత్తంగా ప్రతి సంవత్సరం ఏటా 6,300 కోట్ల రూపాయలైతే రైతులకు ఖర్చు చేయవలసి వస్తుందనైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకంతో రైతులకు మెరుగైన ఆర్థిక భద్రతను, అదేవిధంగా వారి వ్యాపారాల్లో పెట్టుబడి సహాయానికి, ఉత్పాదకతను మెరుగుపరచడానికి, జీవనోపాధిని నిలబెట్టుకోవడానికి వీలు కల్పిస్తుంది.
ఈ పథకం కింద రైతులకు మరియు కేంద్ర ప్రభుత్వాన్ని కలిపి సంవత్సరానికి కూడా 6,000 రూపాయలు అయితే, అంటే 3 నెలలకు ఒకసారి 6,000 రూపాయలు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలవుతాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 4,000 రూపాయలు అయితే జమ చేస్తారు. ఇక ఈ పథకాలతో పాటు మరొక పథకాన్ని అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మహిళల అకౌంట్లో కూడా నేరుగా విద్యార్థుల యొక్క తల్లులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 15,000 రూపాయల చొప్పున ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. తల్లికి వందనం అనే పథకం పేరుతో ఈ సంవత్సరం కానుకగా బడ్జెట్ సమావేశంలో, అంటే అసెంబ్లీ సమావేశాల్లో జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి పథకాలన్నింటినీ కూడా మొదటగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకం పేరుతో 15,000 రూపాయల చొప్పున జూన్ నెలలో ఖచ్చితంగా విద్యార్థుల యొక్క తల్లులకు డబ్బులు జమ చేయబోతుంది. తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడం తలకు మించిన భారం అని భావిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పథకంలో భాగంగా కుటుంబంలో ఒక్కొక్క విద్యార్థికి మాత్రమే, అంటే ఒక కుటుంబంలో ఒక విద్యార్థికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి 15,000 రూపాయల చొప్పున అర్హత కలిగినటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో నేరుగా జమ చేస్తూ వస్తుంది. ఇక కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో సూపర్ 6 పథకాల్లో మేనిఫెస్టోలో తెలిపిన విధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు డబ్బులు అనేది కూడా తల్లికి వందనం పథకం పేరుతో అందజేస్తామనైతే తెలిపింది. ఇక దీనికి తోడు ఈ ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు డబ్బులు జమ చేస్తుందా, లేదా ఒక కుటుంబంలో ఒక ఇంట్లో ఒక బిడ్డకు మాత్రమే ఈ పథకం అనేది కూడా ఇవ్వనుందా అనే అంశం అనేది కూడా గమనార్హం. తల్లికి వందనం పథకాన్ని ప్రభుత్వ స్కూళ్ళలో చదివే విద్యార్థులకు మాత్రమే పరిమితం చేస్తారా అని అడిగితే మంత్రి నారా లోకేష్ అలా ఏమీ లేదని, ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివే విద్యార్థులు అందరికీ ఇది వర్తిస్తుందని చెప్పారు.
ఇలా కూడా హామీ ఇవ్వడంతో ఇప్పుడు విద్యార్థులు అందరికీ ఈ పథకాన్ని వర్తింపజేయవలసిన పరిస్థితి కూటమి సర్కారుకు వచ్చిందని, కానీ ఇది చెప్పుకున్నంత తేలిక కాదని, భారీగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేయాలంటే భారీగా డబ్బులు అనేది కూడా అంటే నిధులు అనేది కూడా ప్రభుత్వానికి అవసరమనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అమలు చేసే విషయంలో ఏ పథకమైనా సరే ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన విధంగా సూపర్ 6 పథకాలలో ఖచ్చితంగా అన్ని పథకాలకు సంబంధించి ఎన్ని పథకాలైతే అమలు చేయాలని భావిస్తుందో ఆ సూపర్ 6 పథకాలు అనేది కూడా ఖచ్చితంగా అందరికీ లబ్ధి చేకూరేలా అందజేస్తామని అయితే నారా లోకేష్ గారు అధికారికంగా అయితే తెలపడం జరిగింది. కొత్త విధానం ఏంటంటే ఈ పథకాన్ని ప్రభుత్వ స్కూళ్ళల్లో మాత్రమే అమలు చేయాలని, ప్రైవేట్ స్కూళ్లకు అమలు చేయవలసిన అవసరం ఏముందని కొంతమంది అయితే ప్రశ్నిస్తున్నారు. తమ పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివించే స్తోమత లేనివారు ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివిస్తారని, అందువల్ల ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివే పిల్లలకే ఈ పథకాన్ని వర్తింప చేయాలని భావిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో అమలు చేయవలసిందే అని మరికొందరు పేరెంట్స్ అంటున్నారు. చాలామంది పేద తల్లిదండ్రులు తమకు స్తోమత లేకపోయినా ప్రభుత్వ స్కూళ్ళల్లో సరిగా చదువు చెప్పట్లేదనే ఉద్దేశంతో తమ పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో చేరుస్తున్నారని, అందువల్ల ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివే విద్యార్థులకు కూడా ఈ పథకాన్ని అమలు చేసి తీరాల్సిందే అంటున్నారు. రెండు విధానాలు వినిపిస్తుంటే మరో చర్చ కూడా ఇప్పుడు తల్లికి వందనం పథకానికి సంబంధించి మొదలైంది. ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివే విద్యార్థులకు మాత్రమే ఇస్తే అప్పుడు అందరూ తమ పిల్లల్ని ప్రభుత్వ స్కూల్లోనే చదివిస్తారని, తద్వారా ప్రభుత్వ స్కూళ్ళు బాగుపడతాయని, ప్రభుత్వం కూడా అప్పుడు టీచర్ల సంఖ్యను పెంచి ప్రభుత్వ స్కూళ్లకు మెరుగుగా తీర్చిదిద్దవచ్చని అంటున్నారు. ప్రైవేట్ స్కూల్లో చదివే విద్యార్థులకు తల్లికి వందనం డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తే ఎవరు చదవరని, ప్రభుత్వ స్కూల్లో ఎవరు చదవరని, తద్వారా ప్రభుత్వ స్కూళ్లకు తీరని దెబ్బ అనేది కూడా తగులుతుందని మరికొందరు అంటున్నారు.
అసలు ఈ వివాదం ఎందుకు తెరపైకి తెస్తున్నారని మరికొందరైతే తల్లిదండ్రులు ఆగ్రహం అనేది కూడా వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే స్వయంగా ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళలో విద్యార్థులందరికీ డబ్బులు ఇస్తామని చెప్పినప్పుడు కానీ ఈ చర్చ ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు. దీని వెనుక ప్రభుత్వ పనితీరు ఏమైనా పనిచేస్తుందా? ప్రైవేట్ స్కూళ్ళలో చదివే విద్యార్థులకు తల్లికి వందనం ఇవ్వకూడదనే ఉద్దేశంతోనే ఈ వివాదాలు అనేది కూడా వస్తున్నాయనైతే ప్రశ్నించడం జరిగింది. మొత్తంగా తల్లికి వందనం పథకం రచ్చ అయితే రేపుతుంది. ఇక మే నెలలో రావాలంటే ఇంకా 2 నెలలు మాత్రమే ఉంది. ఈలోగా ప్రభుత్వం తన స్టాండ్ మార్చుకోకుండా ఉండాలి. విద్యార్థులందరికీ పథకాన్ని అమలు చేసి అందరికీ డబ్బులు అనేది కూడా ఇవ్వాల్సి ఉంటుంది. వైసీపీ చేసిన పొరపాట్లను కూటమి ప్రభుత్వం చేయకూడదనైతే తల్లిదండ్రులు ఏమైనా ఆలోచిస్తున్నారా? అదే సమయంలో ప్రభుత్వ స్కూళ్ళను మెరుగ్గా కోరుతున్నారు. మార్చాలని, విద్యా పరిణామాలు పెంచాలనైతే ఏపీ స్కూళ్ళు ప్రభుత్వ స్కూళ్ళు బాగుంటే ప్రైవేట్ స్కూల్ వైపు పేరెంట్స్ చూడరనైతే భావిస్తున్నారు. అందువలన కూటమి ప్రభుత్వం మరో మాట లేకుండా విద్యార్థులందరికీ డబ్బులు పంపిణీ చేయాలని, ఇస్తేనే గవర్నమెంట్ స్కూల్ను మరింత మెరుగ్గా తీర్చిదిద్దడం అవుతుందనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. మొత్తానికి అసెంబ్లీ సమావేశాల్లో రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 6,300 కోట్లు, అదేవిధంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి దాదాపుగా 7,000 నుంచి 9,000 కోట్ల రూపాయలైతే ఖర్చు చేసే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టింది. అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ ఈ రెండు పథకాలు అనేది కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏప్రిల్ నెలలో, తల్లికి వందనం పథకం అనేది కూడా మే చివరి వారంలో, జూన్ మొదటి వారంలో అమలు చేస్తామని, మిగిలిన సూపర్ 6 పథకాలను అనేది కూడా త్వరలోనే ప్రతి ఒక్క పథకం కూడా అర్హత కలిగినటువంటి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మనకి త్వరలోనే నోటిఫికేషన్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా చెప్పడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి రైతు అలర్ట్గా ఉండండి. నేను చెప్పిన వెంటనే కూడా మీరు అప్లై చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా ఎటువంటి లంచం లేకుండా నేరుగా రైతులకు డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. కాబట్టి ఇంకా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకొని రైతులు కానీ విద్యార్థులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి మన ఛానల్ని కూడా ఆదరిస్తారని అయితే ఆశిస్తున్నాను. Thank you for watching our video.